అబ్బాయి శనాథ్ రిటైర్మెంట్ సందర్భంగా వాని గురించి మనం అంతా ఒక రెండు మాటలు మాట్లాడుతున్నాం చాలా ఉద్యోగంలో ఉన్న రోజులు చాలా సిన్సియర్గా చేసినాడు అది చెప్పడానికి తల్లిగా నేను గర్విస్తున్నాను అందరూ కావాలి వాడికి కస్టమర్స్ దగ్గర నుంచి పై ఆఫీసర్ల వరకు అందరినీ అట్లా గౌరవించేవాడు ఇంట్లో కూడా తల్లి అన్న బాజన్న చాలా బాగా చేసుకుంటాడు వాణి రిటైన్మెంట్ చాలా బాగా హాయ్ అన్న హాయ్ మా ఎక్కడి నుంచి మొదలు పెట్టను స్థానాన్ని ప్రస్తావించడానికి అమ్మ టూ మినిట్స్ చెప్పమంది కానీ చాలా కష్టం ఎన్నో కోరికలతో క్లర్గా స్టార్ట్ అయిన మీరు మీ ఉద్యోగాన్ని మీరు ఉద్యమంగా భావించడం మేము చూసాము సో డెడికేషన్తో మీరు వర్క్ చేసి బ్యాంక్ మేనేజర్ వర్క్ ప్రమోట్ అయిన విధానము చాలా ఇన్స్పైరింగ్ మా అందరికీ సో అమ్మ మీరు అన్నయ్య నేను నానమ్మ తాతయ్య అండ్ బ్యాంక్ ఇదే మన మొదటి ప్రపంచం సో బ్యాంక్ మీకు బంధువు మీకు మాకు ఒక బలమైన భరోసా మనం అందరినీ చూసుకున్న ఒక తల్లి సో నాలుగు జిల్లాలు ఎనిమిది స్కూళ్ళు పదిహేను పైగా ట్రాన్స్ఫర్లు ఎన్నో స్నేహాలు జ్ఞాపకాలు ఇవన్నీ మనకు బ్యాంక్ ఇచ్చింది మన జీవితాల్లో నింపింది సో స్కూల్ నుండి ఇప్పటి వరకు వాట్స్ యువర్ డాచ్ ఆక్యుపేషన్ అంటే చాలా గర్వంగా చెప్పేదాన్ని హీ అ బ్యాంక్ మేనేజర్ అని సో ఆర్ ఆల్వేస్ ప్రౌడ్ ఆఫ్ యూ నాన్న Ram Star Tainami Padavi Karnullo Padavi We will definitely miss our bank. All the best for your retirement life, Nanna. All the best for your retirement life, Mama. Enjoy your second mix. Congratulations to my dear brother and our best wishes to you on your retirement. I'm actually quite relieved that you don't have to deal with large amounts of, of money anymore. All of us in the background were quite stressed about it all the time. You have worked so hard for all these 40 years, and it's about time for you to take some rest and perhaps think about taking up a different mission to stay active. I remember all our early days when Nana and Amma had nothing, but they were never hesitant to spend any amount of money, time to best position us. For future, Nana was always thinking about you and how and what he can do to really get you a good job. I'm sure on this day you're so thankful to them, and you're thinking about Nana so deeply. He's looking down on you very proudly for how you conducted yourself all these years so sincerely, and. How you made all these new friendships along the way. He definitely enjoyed your friend circle at every place you'd been at. Alright, so for you to stay healthy, you must be active. You should eat less, exercise more, and definitely laugh with friends and family. Good luck and enjoy life. Alright? विश्वनाथ हैप्पी रिटायरमेंट विश्वनाथ हैव ए वेरी हेल्थी लाइफ स्टे ब्लेस्ड एंड स्टे हैप्पी हैप्पी रिटायरमेंट अन्ना मी इनका मेरे फैमिली तो एंजॉय जैसे टाइम होता है विश्वनाथ कंडरेशन और योर रिटायरमेंट बैंक प्रजा को चाल कष्ट राबो रोज फैमिली तो एंजा चेयर आल दि बेस्ट congratulations Anna. all the best enjoy your congratulations vishwanath for retiring from gramina bank long service uh, you have shown a lot of dedication commitment ownership uh, for your work i know firsthand all of us are going to sacrifice personal stuff bank work congratulations on this occasion fantastic భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను మా సుప్రీం హీరో గ్యాంగ్ లీడర్ మెగాస్టార్ విశ్వనాథ్ చిన్నాన్నకు హ్యాపీ రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీ రిటైర్మెంట్ లైఫ్ మై గారు హ్యాపీ రిటైర్మెంట్ విశ్వనాథ్ గారు ఎంజాయ్ యువర్ లైఫ్ ఆ డియర్ విశ్వం వి విష్ హ్యాపీ రిటైర్మెంట్ లైఫ్ రిటైర్మెంట్ ఇస్ నాట్ ది ఎండ్ బట్ ఇస్ న్యూ బిగినింగ్ ఎంబ్రేస్ ఇట్ విత్ విత్ ఓపెన్ హార్మ్స్ ఉద్యోగం చేసి విశ్రాంత ఉద్యోగంగా మారుతున్న శుభ సందర్భంగా భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్య ప్రసాదాలను ఇవ్వాలని ప్రార్థిస్తూ ఆల్ మీకు అన్ని రకాలుగా మంచి జరగాల హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను ఈ రిటైర్మెంట్ లైఫ్ విత్ స్వా నరసింహస్వామి బ్లెస్సింగ్స్ థ్యాంక్ యూ హాయ్ అన్నయ్య కంగ్రాచులేషన్స్ విష్ యూ ఎ వెరీ వెరీ హ్యాపీ రిటైర్మెంట్ టేక్ కేర్ అండ్ ఎంజాయ్ హలో జీ నా హ్యాపీ రిటైర్మెంట్ లైఫ్ గుడ్ బై టు టెన్షన్ వెల్కమ్ టు పెన్షన్ రిటైర్మెంట్ సందర్భంగా నేను కొన్ని విషయాలు మీతో పంచుకుందాం అనుకుంటున్నాను ఫస్ట్లీ ఐ వుడ్ లైక్ టు ఎక్స్ప్రెస్ మై గ్రాటిట్యూడ్స్ టువార్డ్స్ గ్రామీణ బ్యాంక్ గ్రామీణ బ్యాంక్ నాకు ఎన్నో తీపి జ్ఞాపకాలను ఇచ్చింది మేము ఎమ్మింగ్నూర్లో కానీ కర్నూల్లో కానీ బ్యాంక్ ఈవెంట్స్లో ఎంజాయ్ చేసిన మూమెంట్స్ నాకు ఇప్పటికీ మర్చిపోలేను అండ్ గ్రామీణ బ్యాంక్ మనకి ఇచ్చిన వెలకట్టలేని గిఫ్ట్ మన బ్యాంక్ కొలీగ్స్ ఐఎమ్ ఆల్వేస్ గ్రేట్ఫుల్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యువర్ కొలీగ్స్ హూ లేటర్ బికేమ్ అవర్ ఫ్యామిలీ అండ్ సపోర్టెడ్ యూ త్రూ అవుట్ యువర్ ఫోర్ డికేట్స్ ఆఫ్ సర్వీస్ సెకండ్లీ ఐ వుడ్ లైక్ టు ఎక్స్ప్రెస్ హౌ ప్రౌడ్ యామ్ వెన్ ఐ లుక్ అప్ అట్ ద ఇన్క్రెడిబుల్ డెడికేషన్ యూ హ్ టు వార్డ్స్ బ్యాంక్స్ ప్రోగ్రెస్ వెదర్ ఇట్ కుడ్ బి డెపాజిట్స్ వెదర్ ఇట్ కుడ్ బీ లోన్ రికవరీస్ అండ్ ద అమౌంట్ ఆఫ్ కమిట్మెంట్ అండ్ ద లీడర్షిప్ స్కిల్స్ యూ హ్యావ్ అండ్ ద అమౌంట్ ఆఫ్ లీడర్షిప్ లీడర్షిప్ స్కిల్స్ యూ హ్ ఫాస్ట్ ఆన్ ఈజ్ బియాండ్ ఇన్స్పైరింగ్ నా లైఫ్లో ఏదైనా అసంతృప్తి ఉందంటే అది నేను మీరు రిటైర్ అయ్యేలోకు మీ బ్యాంక్లో డిపాజిట్ చేయలేకపోయినాననేది మాత్రమే మీరు చేసిన సాక్రిఫైజెస్కు మీరు పెట్టిన ఎక్స్ట్రా ఎఫర్ట్స్కు యూ టోటలీ డిజర్వ్ దిస్ రిటైర్మెంట్ అండ్ ఐఎమ్ గ్లాడ్ దట్ యు డోంట్ హ్యావ్ టు మీట్ ఎనీ టార్గెట్స్ ఫ్రమ్ యువర్ ఆర్ఎం కానీ ఇప్పుడు మీరు మన హెచ్ఎం దగ్గర నుంచి తప్పించుకోలేరు మన హోమ్ మినిస్టర్ నుంచి ఎస్పెషలీ బ్యాంక్ పేరు చెప్పి కంగ్రాచులేషన్స్ నాన్న యూ ఎర్న్ ఇట్ అండ్ ఐ క్యాంట్ వెయిట్ టు సీ యూ ఎంజాయ్ ద నెక్స్ట్ చాప్టర్ ఆఫ్ యువర్ లైఫ్ హాయ్ మామ విషింగ్ యూ అ వెరీ హ్యాపీ అండ్ రిలాక్సింగ్ రిటైర్మెంట్ అందరికీ నమస్కారం నా ఈ పదవీ విరమణ సందర్భంగా నాకు బెస్ట్ విషెస్ ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా నా బెస్ట్ విషెస్ చెప్తూ నన్ను బ్లెస్ చేసిన అందరికీ ప్రతి నా హృదయపూర్వక కృతజ్ఞతలు నా ఈ ముప్పై తొమ్మిదేళ్ళ జీవిత ఉద్యోగ ప్రస్థానంలో నాకు ఎన్నో సలహాలు సూచనలు ఇస్తూ నా ఎదుగుదలకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి నేను సదా రుణపడి ఉంటాను లాస్ట్ బట్ నాట్ లీస్ట్ నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఉద్యోగ ఉద్యా విద్యాబుద్ధులు నేర్పించిన తల్లిదండ్రులు నా ఉద్యోగ ప్రస్థానంలో నా వెన్నంటి నిలిచిన నా సహధర్మచారిని మరియు పిల్లలు నాకు ఎంతో గుర్తింపు గుర్తింపునిచ్చి ఎంతో తృప్తిని మిగిలిచిన మన ప్రియతమ ఏపీజీబీకి నేను సదా రుణపడి ఉంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ఆల్ Enjoy your day.